శివుడి నుండి పాశుపతాస్త్రాన్ని పొందిన తర్వాత తండ్రి అయిన దేవేంద్రుడు అర్జునుడిని స్వర్గానికి రప్పించుకుంటాడు. అక్కడ అర్జునుడు గంధర్వుల వద్ద సంగీతం, నృత్యం నేర్చుకోవడమే కాకుండా దేవతల అస్త్రశస్త్రాల రహస్యాలను కూడా గ్రహిస్తాడు. అర్జునుడి అందచందాలకు, పరాక్రమానికి ముగ్ధురాలైన అప్సరస ఊర్వశి అతడిని వివాహం చేసుకోమని కోరుతుంది. అయితే అర్జునుడు ఆమెను తన తల్లి పురూరవుడి భార్య కావడం వల్ల కురువంశానికి మాతృ సమానురాలు వలె గౌరవిస్తానని, కామంతో చూడలేనని వినయంగా తిరస్కరిస్తాడు. తిరస్కారానికి గురైన ఊర్వశి ఆగ్రహంతో, "పురుషుడివై ఉండి కూడా నా కోరిక తీర్చలేదు కాబట్టి నువ్వు పురుషత్వాన్ని కోల్పోయి నపుంసకుడివి అంటే పేడివానివి అవుతావు" అని శాపమిస్తుంది. అర్జునుడు దిగులు చెందగా, ఇంద్రుడు జోక్యం చేసుకుని ఆ శాపాన్ని ఒక వరంగా మారుస్తాడు. "ఈ శాపం నీకు జీవితాంతం ఉండదు. నీ అజ్ఞాతవాస సమయంలో ఒక ఏడాది పాటు ఇది నీకు రక్షణగా మారుతుంది. ఆ సమయంలో నువ్వు ఎవరికీ గుర్తుపట్టకుండా ఉండవచ్చు" అని ఇంద్రుడు ఊరడిస్తాడు. ఇదే తర్వాత కాలంలో బృహన్నల రూపానికి దారితీస్తుంది. తరువాత అర్జునుడి పరిస్థితి ఏమిటి అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో. Please subscribe. జై శ్రీకృష్ణ.